అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఏ పేపర్ చూసినా కూడా కన్నీటి మయమవుతూ ఉంది. ఎందుకంటే ఆ వరదలు, ఆ అక్కడ చూస్తున్న పరిస్థితులు చూస్తూ ఉంటే మనస్సు అంతా చలించిపోయే పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది. విజయవాడ అక్కడ మొత్తం అన్ని ప్రాంతాలు కూడా జలమైన పరిస్థితి, జలమయం అయిపోయేసి మొత్తం ప్రతి ఒక్కటి కూడా అక్కడ ఇంకా జనాలు ఉండే పరిస్థితి కూడా లేకున్నట్లు అయింది. అయితే ప్రభుత్వం కూడా చాలా సహాయ చర్యలు కూడా చేస్తూ ఉంది. దాన్ని మనం ప్రతి టీవీలో కూడా చూస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఇలాంటి ముప్పు వచ్చ రావడానికి ముందు గల కారణం ఏంటి, ఇలా వచ్చినప్పుడు దానికి అడ్డుకట్టు వేయచ్చా అనే కొన్ని సమస్యల గురించి ఈరోజు దానిపైన నీటి సాగు పైన, అదేవిధంగా అలాంటి ప్రాజెక్ట్స్ పైన కూడా విశ్లేషంగా పనిచేస్తున్న వ్యక్తి మనతో పాటు హండ్రెడ్ టీఎంసీ రామాంజనేయులు అని మనతో పాటు ఉన్నారు. వారి పేరే హండ్రెడ్ టీఎంసీ అంటే ఒక ప్రాజెక్టు ఎక్కడ ఉంది, ఆ ప్రాజెక్టు ద్వారా ఏ విధంగా ఎంతమందికి సాయం అందుతుంది, ఎన్ని పొలాలు పంట పొలాలు పండుతాయి, అలాంటి అనేక విషయాలు కూడా ఈరోజు వీళ్ళు దానిపైన వర్క్ చేస్తూ ఉన్నారు. వారితో అనేక విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే ఇలాంటి వరదలు వచ్చినప్పుడు ఏ ఏదైనా మనం అడ్డుకట్ట వేయచ్చా అనే విషయాలు కొన్ని విషయాలు తెలుసుకుందాము. సార్ చెప్పండి, ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు ఎంతోమంది వరదకు బా బాధితులు అయిపోతున్నారు. మరి అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు? మరి అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఎలాంటి చర్యలు ప్రభుత్వం తీసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నారు?
నమస్కారం అండి, డి త్రీ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి ఈనాడు ఈ చర్చించాల్సిన అవసరం చాలా అవసరం ఉంది ఈ పాయింట్ మీద. ముఖ్యంగా ఎందుకు ఇంత ఉన్న ఫలంగా వర్షాలు వస్తున్నాయి అనేది మనం ఆలోచించాలి. ఇంతకుముందు ఇదే వర్షమే ఒక సంవత్సరం దాదాపు వంద నుంచి నూట ఇరవై నూట ముప్పై సంవత్సరాలు వచ్చేది వర్షాలు. ఇప్పుడు ఏమైంది, ఇదే వర్షమే ముప్పై నుంచి నలభై రోజుల్లో కురుస్తుంది. అంటే అప్పుడు మామూలు వర్షం వచ్చేది, ఇప్పుడు గ కుండలతో పోసి వెళ్ళిపోతుంది అన్నమాట అంతే వర్షాన్ని తక్కువ రోజుల్లో. దీంతో వర్షాధార పంటలు పండవు, ఇట్లా ఫ్లడ్స్ అనేది వచ్చేస్తాయి. ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు ఈరోజు తుఫాన్ చెప్పాలంటే విజయవాడ మన దృష్టిలో పెట్టుకుని మాట్లాడాలనుకుని వస్తే, ఈరోజు విజయవాడ మునిగిపోతుందని, అయ్యో గేట్లనే కొట్టుకోపోయినాయని, బుడిమేరంతా ముంచేసిందని మనం యూట్యూబ్లలో అక్కడ చర్చరిస్తూ చూస్తూ వార్తల్లో చూస్తూ ఉంటాం. అయితే ముఖ్యంగా చెప్పాలంటే నిజంగా విజయవాడ సేఫ్టీ ఉంది యాక్చువల్ నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే పాలేరు మున్నేరు మాత్రం మాత్రమే ఆ క్యాచ్మెంట్ ఏరియాలో మాత్రం వర్షం కురిసింది. ఆ క్యాచ్మెంట్ ఏరియాలో వర్షం కురిసినప్పటికే దాదాపు పన్నెండు లక్షల క్యూసెక్కుల నీళ్లు ప్రకాశం బ్యారేజ్ నుంచి బంగాళాఖాతంలోకి వెళ్ళింది. అంటే హైయెస్ట్ గరిష్టగా గరిష్టమైన ప్రవాహము, అది గరిష్ట ప్రవాహం ఆ రోజు ఆ కెపాసిటీ ఎంత ఉందో ఆ బ్యారేజ్ కెపాసిటీ దాదాపు అంత అంతవరకు నీళ్లు ఈరోజు అక్కడి నుంచి ప్రవాహము బంగాళాఖాతం వైపు వెళ్ళినాయి. అదే ఇంకా ఇక్కడ అంటే మీ తుంగభద్ర వైపు కానీ లేకపోతే కర్నూలు ఈ ప్రాంతం వైపు కానీ వర్షం కురిసింటే ఖచ్చితంగా విజయవాడ ముప్పు గురి ఉండేది.
యాక్చువల్గా అంటే మీ ఇప్పుడు ముప్పు గురి కాలేదు, అది వేరే విషయం. అయితే ఇట్లా నీళ్ళని దాపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నీళ్లు మనిషిని బతికిస్తుంది, నీళ్ళు నీళ్లు మనిషిని చంపేస్తుంది కూడా. కాబట్టి మనిషి వివక్షత మీద ఆధారపడి ఉంది. కాబట్టి ఈ మనిషి చావుకోకుండా, అంటే కరువుతో వీడు మనిషి చచ్చిపోతాడు ఒకవైపు, ఫ్లడ్తో వరుసలు చచ్చిపోతాడు ఒకరితో. కాబట్టి రాజ్యము పాలనా వ్యవస్థ ఏం చేయాలంటే ఎక్కడైతే వర్షపాతం తక్కువ ఉందో అటువైపున ఈ ఫ్లడ్ వాటర్ని కానీ ఈ నీళ్ళని కానీ పంపిస్తే ఎందుకు వస్తుందండి విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర అన్ని లక్షల క్యూసెక్కులు పోతాయి. ఒక లక్ష క్యూసెక్కులు పోయిందంటే ఎనిమిది పాయింట్ ఆరు టీఎంసీలు నీళ్లు పోయినాయని లెక్క. అంటే పన్నెండు లక్షల క్యూసెక్కులు పోయినాయి దాదాపు. పన్నెండు లక్షలు అంటే ఒక్క రోజులో వంద టీఎంసీల పైన నీళ్లు సముద్ర పాలైనాయి. ఒక టీఎంసీతో పదివేల ఎకరాలు నీళ్ళు పెట్టుకోవచ్చు, అంటే పదివేల ఎకరాలు పంట తీయచ్చు. అంటే మీ ఒక ఒక రోజుతో పడేది లక్ష ఎకరాల పైన మనము మనం నీళ్ళు పండించాలి. అంటే ఒక లక్ష ఎకరాలు కాదు, దానికి పది లక్షల ఎకరాలు పంట పండించే వాళ్ళు ఎన్ని కోట్ల రూపాయల ఆదాయం వచ్చి ఉండేది. మళ్ళీ వాటి ఏం చేయాల్సి ఉండాల్సింది, ఎక్కడైతే వర్షపాతం తక్కువ ఉందో, భూగర్భ జలాలు తక్కువ ఉన్నాయో అటువైపుని నదులు ప్ర ప్రయాణం చేసి ఉంటే, అటువైపు నదులు మళ్ళించుంటే ఈ సమస్య వచ్చే ఉండేది కాదు. ఇది ప్రకృతి కంటే పాలకుల యొక్క నిర్లక్ష్యము, ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళ యొక్క దుర్మార్గాలతోనే మొత్తం వాగులు, వంకలు, చెరువుల్ని అన్నిటి కబ్జాలు చేసుకోవడం వల్లనే ఈనాడు ఈ సమస్య వచ్చింది. బుడమేరు సమస్య ఎందుకు వచ్చింది? అది యొక్క బుడమేరులో ఉన్న వాగుని, చాలా విశాలమైన వాగుని వాళ్ళు కుచించుకొని పోయింది. ఎవరు అది? రియల్ ఎస్టేట్, దాని వెనకల రాజకీయ నాయకులు. మరి ఇది కాదా? మళ్ళీ ఎక్కడ పోతాయి నీళ్ళు? నీళ్ళు ఆ బుడమేరు నీళ్ళు ఎక్కడ పోతాయి? ఖచ్చితంగా విజయవాడ ముంపు గురి కాకుండా ఎందుకు ఉంటుంది? కాబట్టి వీటిని అన్నిటిని కూడా మనం శాస్త్రీయంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ఈ కృష్ణానదికి ఇలాంటి ముప్పు రాకుండా ఉండాలంటే రాయలసీమ ప్రాంతానికి ప్రధానంగా ఆల్మట్టి బుక్కపట్నం లింక్ కెనాల్ నిర్మిస్తే ఆ ఫ్లడ్ వాటర్ తీసుకొని పోగలిగితే రాయలసీమలో ఉన్నటువంటి చాలా ప్రాంతాల్లో దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల టీఎంసీల నీళ్లు నిలబెట్టుకునే కెపాసిటీ మీరు పెంచుకో పెంచగలిగితే ఎందుకు ఇట్లాంటి సమస్య నుంచి కోస్తా ప్రాంతానికి ఎలాంటి ముప్పు ఉండదు. అదే కాకుండా కరువు నుంచి కూడా రాయలసీమ ప్రజానీకాన్ని విముక్తి చేసిన వాళ్ళం అవుతామని చెప్పేసి నేను సవినయంగా ఈ ప్రజానీకానికి మనవి చేస్తున్నాను.
మరి ఈరోజు మీరైతే అది ఇట్లా మళ్ళించింటే బాగుంటుంది అంటారు. మరి పాలకులు దాన్ని ఎందుకు నిర్లక్ష్యం చేశారంటారు? మరి అరవై ఏళ్ళుగా ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి రాలేదు, మరి ఇప్పుడే వచ్చిందని అక్కడ కొన్ని వరదకు గురైండే వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. మరి దాని గురించి మీరేమంటారు?
నిజమేనండి, మనకు తెలుసు గోదావరి జలాలు ఈ పొద్దుటి కూడా మూడు వేల మూడు వేల టీఎంసీ నీళ్ళు సముద్ర పాలవుతున్నాయి దాదాపు యావరేజ్గా తీసుకుంటే.
కృష్ణా నీళ్ళు కూడా నాలుగు వందల యాభై మూడు యావరేజ్గా ఒక సంవత్సరం రావచ్చు, ఒక సంవత్సరం రాకపోవచ్చు, నాలుగు వందల యాభై మూడు టీఎంసీలు నీళ్లు కూడా సముద్ర పాలవుతున్నాయి. పాలకులు తెలియక కాదు, పాలకులు నిర్లక్ష్యం. పాలకులు ఏం చేస్తారు? ఓట్లుగా ఓట్ల కోసం సంక్షేమ పథకాలు అంటారు, అటువైపు మళ్ళిస్తారు. ప్రజలకు శాశ్వతమైన పరిష్కారం చేయాలా. చేపలు ఇవ్వడం చేపలు ఇవ్వడం కాదు, చేపలు పట్టే విద్య నేర్పించాలా. అదే అప్పుడే శాశ్వతమైన పరిష్కారం దొరుకుతుంది ప్రజానికానికి. లేకపోతే ఏ పార్టీనే కావచ్చు, ఏ ప్రభుత్వాలైనా కావచ్చు, అటువైపున ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా నీళ్ళని మళ్లించుకోవడానికి ఈరోజు ఎన్నో ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఈరోజు కృష్ణా నదిలో నీళ్లు లేవు అని చెప్పడం ఒట్టి మాట. బ్రిజేష్ కమిటీ రిపోర్ట్లో మూడు వందల తొంభై తొమ్మిది పేజీ మీరు తిరిగి చూడండి, ఆ డేటా చెప్తుంది నాలుగు వందల యాభై మూడు టీఎంసీల నీళ్లు ఈరోజు బంగాళాఖాతంలో కలుస్తున్నాయి. ఈ అంటే తుఫాన్తో వచ్చే నీళ్ళు కాదు యాక్చువల్గా, ఇవన్నీ కూడా తుఫాన్తో వచ్చే అదనము యాక్చువల్గా. మరి అట్లాంటి ప్రాంతంలో, ఈ కోస్తా ప్రాంతంలో తుఫాను ముప్పు ఎప్పుడు ఉంటుంది. కోస్తా ప్రాంతానికి, రాయలసీమ ప్రాంతానికి ఎప్పుడు తుఫాను రావండి, వచ్చినా ఉండవు నీళ్ళు ఇక్కడ, సర్రని ఇట్లా ఫ్లడ్స్ రావు. అది ఇక్కడ కూడా ఏదైనా వచ్చిందంటే ఈ వాగులు వంకలు అడ్డ అడ్డగట్టు చేస్తేనే అట్లా వస్తాయి తప్ప యాక్చువల్గా ఇక్కడ రాయలసీమలో ఎట్టి పరిస్థితుల్లో కూడా వరదలు రావండి, వచ్చే అవకాశము లేదు. ఇది యొక్క ఏదైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ రావాల్సిందంతే తప్ప ఇంకొక రాదు. కాబట్టి మనం చెప్పేదేమంటే, దాదు గారు మీ ద్వారా టీ డి త్రీ చెప్పేదేమంటే ఖచ్చితంగా నీళ్లు నిలబెట్టుకోండి అవసరం ఈరోజు చాలా ఉంది. ఎందుకంటే వర్షాధారంతో పంటలు పండించడానికి అనుకూలత లేదు. ఎందుకంటే నూరు రోజులు నూట ఐదు రోజులు కురిసే వానలు లేవు ఇప్పుడు. దబుక్కని ముప్పై రోజులు నలభై రోజులు వర్ష వానలు కురిసిపోతున్నాయి. ఈ ముప్పై నాలుగు రోజుల్లో ఎలా వ్యవసాయదారుడు వ్యవసాయ ఆధారంగా ఎట్లా పంటలు పండిస్తాడు, ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇంత పెద్ద వర్షాలు వస్తుంటే అనంతపురం, కర్నూలు ఈ ప్రాంతం, పశ్చిమ ప్రాంతం, రాయలసీమ ప్రాంతాల్లో ఈనాడు కూడా చాలా ప్రాంతంలో విత్తనాలే వేయలేదు. కొన్ని చోట్ల ఎండిపోయినాయి కూడా. అంటే అదును పోయిన తర్వాత పదులు వస్తే ఏమో ఉపయోగమో. కాబట్టి ఇక్కడ వ్యవసాయం కూడా ఈరోజు చాలా తక్కువ పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి తెలుగు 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 పిల్లలమే, తెలుగు తల్లి బిడ్డలమే. ఆ తెలంగాణ కావచ్చు, కోస్తా కావచ్చు, రాయలసీమ కావచ్చు, మనకు ఒక సంపద ఉంది, ఒక సంస్కృతి ఉంది, ఒక భాష ఉంది. తప్పకుండా ఈ నీళ్లను మన ప్రాంతాలు అన్ని ప్రాంతాలకు మళ్లించుకోవాల్సిన అవసరం ఉంది. గ్రావిటీ ద్వారానే రాయలసీమ, పశ్చిమ రాయలసీమ ప్రాంతంకు అల్మట్టి బుక్కపట్నం ద్వారా ఇస్తా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇది ఆల్రెడీ సెంట్రల్ కమిటీ వాళ్ళే, ఆ స్టేట్ కమిటీ వాళ్ళు చేసినటువంటిది. అయితే వీళ్ళు దాని మీద ఆసక్తి పెట్టుకోకుండా బస్ ఎక్కిస్తాం, రాయిలు ఎక్కిస్తాం చెప్పి ప్రజలు మబ్బ పెడుతున్నటువంటి ఓట్ల రాజకీయాలని మలుచుకొని శాశ్వతమైన పరిష్కారం అభివృద్ధి వైపు ఆలోచించాల్సింది మీ ద్వారా రాజకీయ పార్టీలన్నిటికీ ప్రజానీకానికి మనం చేస్తున్నాం.
అయితే చూశారు కదండి, ఇప్పుడు ముఖ్యంగా ఆల్మట్టి ద్వారా నీళ్లు రాయలసీమ ప్రాంతానికి మళ్లించినట్లయితే దానికి ఉండే ప్రణాళికలు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి. దాన్ని సిద్ధంగా చేసి దాన్ని గిన సక్సెస్ఫుల్గా చేస్తే ఇలాంటి ఫ్లడ్స్ కానీ రా వచ్చే పరిస్థితి ఉండదు. అదేవిధంగా అందరికీ కూడా రైతులకు కూడా మంచి జరుగుతుంది, నీళ్లు కూడా నిల్వ చేసుకోవచ్చు అనేసి హండ్రెడ్ టీఎంసీ రామాంజనేయులు గారు చెప్తా ఉన్నారు. మరి దీనిపైన ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది, ఏ విధంగా నెక్స్ట్ స్టెప్ వేయబోతుంది అనేది చూస్తా చూడాలి. మరి ఇలాంటి పరిస్థితులు రాకోకున్నట్ల ప్రభుత్వాలు కూడా వ్యవహరించాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి D three news Anantapuram.
Thank you.